సింగిల్ స్టాప్ డెస్టినేషన్ అంటే మీరు పిల్లలకి కొనడానికి వేరే చోట, అమ్మ వాళ్ళకి కొనడానికి వేరే చోట, చెల్లెలకి కొనడానికి వేరే, నాన్నకి వేరే, అలా కాదు. హ్యాపీగా అందరు కలిసి ఇక్కడికి వచ్చేస్తే అందరికీ ఎలాంటి అకేషన్ అయినా పార్టీ. ఇంకా కొన్ని రోజులు అయితే రాఖీ పౌర్ణమితో పండుగలు కూడా షురు అవుతాయి. సో తప్పకుండా కాసం ఫ్యాషన్స్ మన సిరిసిల్ల చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వచ్చి మీరే ఎక్స్పీరియన్స్ చేయండి. Because మన కాసం ఫ్యాషన్స్ అంటేనే నాణ్యత, నమ్మకం and shopping experience. It will be the best. Congratulations మరొకసారి సిరిసిల్లకి అండ్ అలాగే entire team of Kasam Fashions, Namashivay గారు, congratulations sir on the 17 store. ఇంకా ఈ సంవత్సరం దినదినాభివృద్ధి చెందుతూ మరో 10 స్టోర్లు కూడా లాంచ్ చేస్తున్నారంటే ఎంత ఇష్టపడుతున్నారు, ఎంత బాగుంటాయో వాళ్ళ బట్టలు కానివ్వండి, షాపింగ్ ఎక్స్పీరియన్స్ కానివ్వండి. సో మీరే ఎక్స్పీరియన్స్ చేసి డిసైడ్ చేసుకోండి. Thank you so much, all the best, congratulations once again.
Yeah. So thank you so much, Anasuya Garu, for the grand inauguration of Kasam Fashions Mall. And yay! So Anasuya గారు, అలానే అలానే ఒక రెండు స్టెప్పులు మా సిరిసిల్ల వాసులందరి కోసం. Song, song. Yes, ఇక ఇప్పుడు మరి అనసూయ గారిని ఒక రెండు స్టెప్పులు అడుగుదామా గట్టిగా? ఓకే, సో ఎస్, మన కోసం అనసూయ గారు ఒక రెండు స్టెప్పులు కూడా వేస్తారు. ప్లే అయ్యే లోపు మరి హరిహర వీరమల్లు వచ్చేసింది పాట, కొల్లగొట్టి నాదిరో అంటూ మమ్మల్ని అందరినీ కూడా కొల్లగొట్టేశారు. సో దానికి సంబంధించి ఏమన్నా ఒక రెండు మాటలు చెప్తారా?
చాన్నాళ్ళు అయింది ఆ పాట, ఎలా ఉంటుందో చూడాలని నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఎందుకంటే టీజర్ అండ్ లిరికల్ వీడియోలో ఎక్కువగా చూపించరు, కానీ బిగ్ స్క్రీన్ పై డెఫినెట్గా చాలా బాగుంటుంది. So I'm also waiting with all of you.
So మేము కూడా అలా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పక్కన మిమ్మల్ని చూడటానికి వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము. సో ఎస్, ఇప్పుడు few steps వచ్చేస్తుంది ఇప్పుడు.
Thank you so much, Anasuya garu. Thank you so much. Thank you. Yes. Thank you so much, Anasuya garu, for the grand inauguration of Kasam Fashion Mall in Sircilla.